తొమ్మిదిన్నర అయింది ఇప్పుడు. షుగర్ వద్దేమోనని భయపడి టీలో పంచదార వేస్తలేదు, బెల్లమే వేస్తున్నాను. ఇంకా బెల్లం అయితే మనకి షుగర్ గురించి భయపడక్కర్లేదు. టీ పొడి మేము కుదంతా ఎక్కువే వేస్తాం టీలో, ఎందుకంటే మాకు ఎక్కువైతేనే బాగుంటుంది, మేము అలాగే తాగుతాం. కాయలు ముదిరిపోతున్నాయి, కోసేసి మనం తినపోయినా ఎవరో ఒకరికి ఇచ్చేస్తే. రేయ్ ఎదిగోతా చే, అది ముదిరిపోయింది అది. ఆగోసరా రా, పట్టుకోకు పట్టుకోకు, పట్టుకుంటే పెరగవాయి, పట్టుకోకండి. ఎలాగొచ్చాయి అవి కోసే స్టేజ్లో లేవు అవి. అక్క కత్తిరేవరా చెప్తాని ఇంకో రాయాసుకుని ఎప్పటి బలంగా కొత్తవా చూస్తానుగా, తమ్ముడి దగ్గర కత్తిరి లాక్కుంటున్నా. బాగానే కోసు ఈ కాయలే కాదు
మరి ఎప్పటికైతే
అంటే
ఇది సార్ నేను
ఆగు అడిగిచ్చాయి. ఓ కాయ నువ్వు కోసాక కాయలేక వేసకాలం ఎంత ఉండంగానే కోసేసుకుంటేనే బాగుంటాయి, లేదా ముదిరిపోతుంది.
నేను ఇచ్చేసేస్తాను.
ఆగు ఇంకోటి కోయిని.
ఆగరు ఆదిత్య కాదు, కంగారు పడకు. ఆ కాయన అసలు పట్టుకోవద్దు, అసలు అది పట్టుకోకూడదు, పట్టుకుంటే పెరగదు.
ఇదో
ఇందా రారా పైకి పై అగ్గది ఇక్కడికి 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 పోయి నొక్కు నొక్కరా. ఓ నాయన ఒరేయ్ కుదండ ఇక్కడ కట్టేచ్చరా కత్తిరి, ఇక్కడ కట్టించి కత్తిరి.
అల్లే
అదే ఇప్పుడు నాకు నాకు నొక్కరా అది పట్టుకోండి, గట్టిగా పట్టుకోండి, వదిలేసారంటే భద్రం అయిపోద్ది. కత్తిరి కింద పడేసి పట్టుకో. అక్కడ నాన్న అక్కడ నాన్న అలా నుంచండి.
ఇదిగోండి
అప్పుడు చెప్పండి, మీరు కోసింది చెప్పండి రా.
ఇదిగోండి నేను కోసింది, ఇదిగోండి నేను కోసింది.
ఇదిగో ఇదే నుంచో రే దల్లచ్చ మామూలుకి ఇచ్చాక అయితే కింద అట్టరు అది అదే ఇది ఇది అట్టుకో, ఈ కాయ అట్టుకో నువ్వు.
నేను ఇస్తాను, నేను చూస్తాను.
అదిగో ఆ కాయ పట్టుకో, అది ఈ కాయని పట్టుకో. అయ్యాలి ఇచ్చేసి వెళ్ళి దల్లచ్చ మా అమ్మలకి జెసికా వాళ్ళకి ఇచ్చే. ఒరే అది తిట్టరా, అది అక్కడ పెట్టేసి వెళ్ళరా. కాసేపు నాకు ఎత్తేద్దాం ఇక. మంచు ఉంది, మంచు ఆరకి ఎత్తేస్తాం, అర్థమైందా?
ఇలా తీసుకుని తింటారా షేప్కి?
అట్లకి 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 అట్ల అట్లకి.
చూడు చూడు చేస్తాను. చూడు చూడు
కూర వండేసావా? తమ్ముడేడి ఆడుకుంటున్నాడా? ఎక్కడరా? ఈడేం చేస్తున్నాడు? ఎరా ఏం చేస్తున్నా? ఆహా.
ఎంతైనా మగోడు మగోడే, ఆడ ఆడపిల్ల ఆడపిల్ల. యాస్మిని ఆడుకుంటుంది. ఆదిత్య ఇసుక రోడ్డు మీదకి జారిపోయిందని పారతో పైకి ఎక్కేస్తున్నాడు. ఆడికి అంటే అసలు ఏ పని చెప్పకపోయినా సరే బాగా చేసుకుంటాడు వాడు. ఇప్పుడే అన్నం తిన్నాను. అన్నం తిని టీ తాగుతాను. టీ తాగిన తర్వాత ఆ గదిలో ఉన్న సామానం మొత్తం తీసుకొచ్చి బయట పెట్టేసేసి ఇసుక గదుల్లోకి మోసేయాలి. ఇందా యాస్మిన్ రారా, వీడియో తీ మామూలు బాగా పట్టుకో. సగం నేను చెప్పేదాకా తీస్తుండే. దా బయట కూడా కావాలని తీయదా, స్పీడ్గా రావాలి. అటు అది మంచానికి కావాలి, వెనక్కుండు. రే సౌండ్ తగ్గించే ఆదిత్య, కాపీరైట్ వచ్చారు, సౌండ్ తగ్గించే తర్వాత ఎట్టింది. యాస్మిన్ ఎలాగొచ్చే బయటకు రా. ఎంతసేపు అక్కడేనాక
మర్చిపోతుందా?
స్లోగా అంత స్పీడ్గా వచ్చేస్తావా?
మా స్పీడ్గా రామనుగా.
వెనకాలండు, మా వెనకాలండు నువ్వు, మా వెనకాల నుంచి అప్పుడు రా. ఇప్పుడు రా, నడవరా. ఇదే నువ్వు ఇటు వెళ్తావుగా, నువ్వు ఇటే వస్తావా? యాస్మిన్ లోనికి వచ్చారా? వెనకాల యాస్మిన్ అది ఇందా
ఇదిగోండి మా నాన్న పోసిన ఇసుక.
అది అట్టే ఉండదు, అలాగే ఉంటుంది.
ఏమో తమ్ముడు మీద పెట్టు. చాలా ఆపే. అమ్మ అంత స్పీడ్కి వెళ్ళిపోతారా?
ఇటు
ఏరా ఏం తెచ్చుకున్నారా?
కోను కోను
ఏ అవి లేవా ఐసులు?
ఇయ్యే ఇచ్చారు.
ఇంకోటి ఏది మరి?
అంగాడిది ఆడితే.
సరే నువ్వు ఒకటి తీసుకో, యాస్మిన్ ఒకటి, నాకొకటి. అక్కడ నుంచి తినండి. అవి నేను నుంచి తినండి, బట్టలు రాదు కదా. లేకపోతే ఇలాగ వచ్చేయండి, పైకి వచ్చేయండి.
బాల్ బాల్.
ఆడే ప్రతిదీ తీస్తావు, దారంటే దొరికేది.
అది ఐస్.
ఐసా? ఎక్కడ నుంచి అండి? నేను ఇటు అంటే వచ్చేయండి.
అది ఐస్.
కొట్టుకో. పిట్ట మేతలో ఏది సరిగ్గా తిందో తిండి కూడా అంతే. యారా ఏమైంది? ఏదిరా మా ఆవిడేది? అమ్మేదిరా యాప్లీస్కే? అరా అమ్మ వచ్చిందన్న ఏది?
ఏది అలగరా ఎప్పుడు వచ్చిందా?
తలనిండా వేసేసుకొని చూడు యాస్మిని. వద్దులే ఆగు, అలాగే సరదా చేసుకుంటే అలాగే ఆకేస్తాం ఎందుకు? ఏ లోనికి వెళ్ళి తాళం చేసుకెళ్ళి ఆరేదాకా టైం లేదమ్మా. మంచం గురించి లాస్ట్లో చెప్తాను. పొద్దున్న సత్యవతి పనిలోకి వెళ్ళిపోయిన తర్వాత ఆ గదిలో ఉన్న మంచాలు మొత్తం బయటకు తీసేసేసి, బట్టలు గిట్టలు కుర్చీలు మొత్తం ఇవన్నీ బయటకు తీసేసేసి అందులో ఇసుక అయితే పోస్తున్నాను. ఒక బెడ్రూమ్లోనేమో ముప్పై గిన్నెలు, ఒక బెడ్రూమ్లో ముప్పై గిన్నెలు, తర్వాత హాల్లోనేమో ఎంత పోయాలన్నది చెప్తామని చెప్పారు. ప్రస్తుతానికి నేను హాల్లోను ఒక ముప్పై గిన్నెలు మోసి ఆపేసాను, తర్వాత మళ్ళీ మోస్తాను. ఇదిగోండి ఈ గది మొత్తం శుభ్రం చేసి ఇందులో ఒక ముప్పై గిన్నెలు పోసా. ఈ గదిలో ఒక ముప్పై గిన్నెలు మోసా, సరిపోతాయని చెప్పారు. హాల్లోనేమో ఒక ముప్పై పోసానని చెప్పాను కదా ఇందాక. ఇప్పుడు టైం వచ్చేసి రెండు అవుతుంది. అన్నం తిందామని నేను పని ఆపేసాను. ఒక ముప్పై గిన్నెలు పోసుకున్నాను కదా. ఇప్పుడు నేను ఏం చేస్తానంటే అన్నం తిని సెంటర్లోకి వెళ్ళి సిమెంట్ బత్తాలు కావాలి, ఒక పదిహేను బత్తాలు పడతాయని చెప్పారు. ప్రస్తుతానికి నేను పది బత్తాలు తెస్తాను. తెచ్చి కావాల్సినప్పుడల్లా ఒక్కో బత్త రెండేసి బత్తాలు తెస్తాను. ముందే మనం పదిహేను తెచ్చామనుకోండి, ఒకవేళ ఎక్కువైపోతే మళ్ళీ వెనక్కి ఇవ్వాల్సి వస్తుంది. అందుకని ఒక పది బత్తాలు తెచ్చి ఈరోజు లైన్లో పెట్టుకుంటాను. పని చేసే కొద్దీ మనకి సిమెంట్ బత్తాలు పడుతున్నాయి అనుకోండి, అప్పుడు ఇక్కడే కదా సైకిల్ వేసుకుని వెళ్ళి తెస్తాను. మంచం అల్లేస్తున్నాను కదా, మొన్న నవ్వారి ఉతుకుదామని మొన్న ఊడదీసాం కదా, అయితే ఈ మంచం అల్లలేదు మొన్న, మేము ఈ పనుల్లో పడిపోయి మంచం అల్లించలేదు. ఇప్పుడు ఆ మంచంతోనే పని వచ్చింది. ఎందుకంటే ఈ టైల్స్ వేసే రెండు రోజులు మేము లోన పడుకుంటాం కుదరదు. ఒకవేళ పడుకుంటాం కుదిరింది అనుకోండి హాల్లో ఉండవలసి వస్తుంది. హాల్లో కూడా వేసేసారంటే ఇక లోన ఒక రెండు రోజులు పడుకోవద్దు అన్నారు అనుకోండి, అప్పుడు మేము ఆ మంచాల మీద బయట వేసుకుని ఆ టేబుల్ ఫ్యాన్ పెట్టుకుని బయట అయితే పడుకోవాలి. అందుకనే ఇప్పుడు ఆ మంచం నేను అల్లెత్తున్నాను. సరే అన్నం వేస్తావా? ఇందా అన్నం తిన్న తర్వాత వెళ్ళి సిమెంట్ బత్తలు తెచ్చేస్తాను. సరికాదంటే మళ్ళీ మోటార్ ఒకటి వేసి నీళ్ళు ఎక్కించాలి. పైకి ఎక్కిచ్చేసాను, పైన ఇంచుమించు నిండిపోయింది. ఈ తొట్టి నిండా పట్టేసుకుంటే మరి రెండు రోజులు మనకి ఇంటిగా టైల్స్ వేస్తున్నారు కదా, ఈ రెండు రోజులు బాగా నీళ్ళతో పనే. నీళ్ళు కూడా లైన్లో పెట్టుకుంటే నాడు అన్నం దిగినాడు ఆకలేస్తుంది. అన్నం తిని టీ తాగి సిమెంట్ బత్తాలు తెస్తాను. సిమెంట్ బత్తాలు తెచ్చేసిన తర్వాత అప్పుడు మళ్ళీ నేను ముందు జాగ్రత్తగా మళ్ళీ ఇసుక అయితే మోసుకుంటాను. రేపు పొద్దున్న మనకు ఒకవేళ ఇసుక తక్కువైంది మొయ్య మొయ్యమన్నారు అనుకో, ఓ పది ఓ పది గిన్నెలు మోస్తే సరిపోయేలాగా ఇవాళ చేసేసుకోవాలి పని. ఎందుకంటే మళ్ళీ నేను వాళ్ళ దగ్గర ఉండాలి కదా, లేకపోతే వాళ్ళ దగ్గర లేకపోయిందా లేకపోయామనుకో మనం ఆ టైల్స్ చేసేటప్పుడు ఆ గోడల నిండా చేతులు వేసేస్తారు. అందుకనే ఎక్కువ శాతం మనం వాళ్ళు టైల్స్ చేసేటప్పుడు మనకి ఏమీ పని లేకుండా చూసుకోవాలి. అన్నమే అయితే వేసి చెప్పు ఎలాగున్నాయో. ఇదిగోండి బాగా ఆరిపోయి.
ఇదిగోండి బాగా అరిపోయినాయి.
నువ్వు సరిగ్గా కూర్చో నువ్వు. అది చెప్పు. ఇదిగోండి మా అమ్మ చల్లమెరగలట్టింది, బాగా ఆరిపోని ఎత్తేస్తున్నాను నేను.
ఇదిగోండి చల్లబెరిగలు మా అమ్మ పట్టింది. ఆరిపోయిందని చేస్తున్నా.
రెండు చేతులు రెండు చేతులతో ఇంకా ఉన్నాయి చూడు రెండు. అయ్యో రాళ్ళు కాడ మొదటి
అయిపోయినాయా?
సీలింగ్లు అయిపోయి ఇప్పుడు టైల్స్ వేస్తే ఇంక రంగులు వేసేస్తారండి.
ఇంకా రంగులు వేయలేదు, వేసేసారు అనుకున్నా.
వాల్కేర్లు అవన్నీ పెట్టారండి. టైల్స్ వేసాక ఉన్న ఉన్న రంగులు వేస్తారు డిజైన్.
ఎవరికి టైల్స్ ఎవరికి ఇచ్చారు?
ఎరా ఆ ఇసుక అసలు ఉండొస్తారా?
మంచి మంచి చేస్తాను.
ఇదిగో అదిగో పిండి, అదిగో. ఆగు ఒకసారి, ఆగు ఒకసారి ఆగు. కొట్టుకాడికి వెళ్ళి కూరగాయలు తెస్తానే. రేపు పొద్దున కూరగాయలు లేవు కదా, కూరగాయలకి వెళ్తాను కదా. చట్నీ కూడా కొత్తిమీర అయితే తెచ్చానా. రేపు పొద్దున్న ఇడ్లీ చేస్తావు కదా, చట్నీ చేస్తాక కొత్తిమీర, టమాటాలు, ఎర్చనగుళ్ళు అవన్నీ తెచ్చేస్తాను. మోటార్ చూస్తుండు కదా. ఇందా పట్టుకురా.
ఇంకోటి
అక్కడ అన్నాడు అది మోస్తే చాలు నువ్వు.
ఇంకా ఇసుక లోపలికి వేయాలా? ఇంకా ఇసుక లోపలికి వేయాలా?
సత్యవతి
నాన్న, ఇంకా ఇసుక లోపలికి వేయాలా?
మరి అయ్యొద్దా ఇసుక ఇంకేయాలి.
వేయాలి.
ఇదిగో ఇక్కడేట్రా, ఇక్కడ కింద ఇలాగా. ఇదిగో నువ్వు తెల్లారగట్టలేసి అన్నం కూరలు వండుకుంటావు కదా, ఆ కూరగాయ లేదు ఈ కూరగాయ లేదు అనకుండా నీకు కావాల్సిన కూరగాయలు మొత్తం తెచ్చాను. సరే పడిపోను చూడు. ఇంకో రేపు పొద్దున్న చట్నీలోకి కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, అల్లం, ఉల్లిపాయలు, బీరకాయలు, తర్వాత అరటికాయలు, బెండకాయలు, చిక్కుడుకాయలు, టమాటాలు, పచ్చెనపప్పు, ఏరుశనగ గుళ్ళు. పచ్చెనపప్పు దేనికి అనుకుంటున్నావా? రేపు పొద్దున్న బీరకాయలు పచ్చెనపప్పు వండుది కానీ.
బీరకాయ పచ్చని పప్పు వండుతారా?
మరి రోజు నువ్వు పెసరపప్పా? సరే, పెసరపప్పు ఉందా?
లేదా?
అయితే తెద్దిగన్లు. అయితే నేను పచ్చెనపప్పు వంకాయలు లేతావు కావచ్చు. సరే అయితే నేను వెళ్ళి సిమెంట్ బత్తలు తెస్తాను. బిల్లు వచ్చేసి మూడు వందల పది రూపాయలు అయింది.